Welcome to Jyothi TV. Driving licence లేకుండా వాహనం నడిపితే చర్యలు, ప్రమాదాలు నివారించడానికి మోటార్ వెహికల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని ఎంవీఐ ప్రసన్నకుమారి తెలిపారు. డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అధికారి సురేష్ ఆదేశాల మేరకు మంగళవారం మార్కెట్ యార్డ్ రోడ్ నందు వాహన తనిఖీ నిర్వహించామని ఎంవీఐ ప్రసన్నకుమారి తెలిపారు. ఈ తనిఖీల్లో సహాయ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కిషోర్, వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బాపట్ల పట్టణంలో రవాణా శాఖ అధికారి గారు కె సురేష్ సార్ గారి ఆదేశానుసారము టూ వీలర్స్ మోటార్ సైకిల్స్కి సంబంధించి వాహనాలు నడిపేటువంటి వ్యక్తులు హెల్మెట్లు లేకుండా, లైసెన్సులు లేకుండా మరియు ఇన్సూరెన్సులు లేకుండా తిరిగేటువంటి వాహనాలకు జరిమానా విధించమని వారి ఆదేశానుసారం మేము కేసులు బుక్ చేయడం జరిగింది. ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ మరియు రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసేవారి వెహికల్స్ని కూడా పట్టుకొని వాటికి అపరాధ రుసుము విధించడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యాక్సిడెంట్ల కేసులు మేము ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా అందులో మెజారిటీ వెహికల్స్లో టూ వీలర్స్ ముఖ్యంగా ఉన్నాయన్నమాట. అందుకని టూ వీలర్స్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా తల్లిదండ్రులు దయచేసి మైనర్ స్టూడెంట్స్కి, మైనర్ పిల్లలకి వెహికల్స్ ఇవ్వవద్దని రవాణా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రజలు తమ తమ ఇన్సూరెన్సులను మరియు లైసెన్సుల్ని రెన్యువల్ చేసుకొని యాజ్ పర్ రూల్ పెట్టుకొని వెహికల్స్ తిరగవలసిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.